14 రంగాల భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని భవన నిర్మాణ రంగ కార్మికుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం డిమాండ్ చేశారు. తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకే చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. భవన నిర్మాణ రంగ కార్మిక సంఘం పిలుపుతో సిద్దిపేట నుండి సంఘం నాయకులు చలో లేబర్ కమిషనరేట్ కార్యక్రమానికి భారీగా తరలి వెళ్లారు. సిద్దిపేట హౌసింగ్ బోర్డు హనుమాన్ దేవాలయం నుండి బస్సులో కార్మికులు హైదరాబాద్ బయలుదేరారు. ఈ సందర్భంగా 14 రంగాల భవన నిర్మాణ రంగ కార్మికులతో కలిసి జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం మాట్లాడారు. గత ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కోసం అమలు పరిచిన అన్ని పథకాలను అమలు పరచడంతో పాటు మరెన్నో సౌకర్యాలు అందుబాటులోకి తేవాల్సిన ప్రభుత్వం కార్మిక సంక్షేమాన్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందని ఆరోపించారు. ఈ నిర్ణయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకొని ప్రభుత్వమే కార్మిక సంక్షేమాన్ని నిర్వర్తించాలని కోరారు. తమ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకే రాష్ట్ర వ్యాప్తంగా లేబర్ కమిషనరేట్ ముట్టడికి బయలుదేరామని తెలిపారు. కార్యక్రమానికి హాజరైన కార్మికులందరికీ ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సిద్దిపేట జిల్లా భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో మరి రాష్ట్ర పిలుపు మేరకు భవన నిర్మాణ కార్మికులతో పాటు సిఐటి అన్ని భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి మరి ఈరోజు హైదరాబాదు కమిషనరేట్ మరి ముట్టడికి వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మా భవన నిర్మాణ కార్మికులకు మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా మరి సంక్షేమ పథకాలు అందే విధంగా చేసిన, ఇప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మా భవన నిర్మాణ కార్మికులకు మరి ఈ యొక్క సంక్షేమ పథకాలు అదే విధంగా అందే విధంగా ఇప్పుడు అందేటువంటి సంక్షేమ పథకాలతోటి ఇంకా వీటిని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఇచ్చిపెట్టి మరి ఇప్పుడున్నటువంటి సంక్షేమ పథకాలు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పుడు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి మా కార్మికుల పక్షాన ఎందుకు చిన్న చూపు చూస్తారని చెప్పి కూడా మా భవన నిర్మాణ కార్మికుల జిల్లా అధ్యక్షులుగా నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను.
జిల్లా నుంచి మన సిద్దిపేట టౌన్లో 14 రంగాల కార్మికులము ఏకమై సిద్దిపేట నుంచి హైదరాబాద్కు వెళ్ళడం జరుగుతుంది. మన భవన కార్మికుల హక్కులు మన గవర్నమెంటే ఖచ్చితంగా చేయాలని కోరుకుంటూ వాళ్ళ లేబర్ ఆఫీసుకు ముట్టడిగా వెళ్తున్నాం. సిద్దిపేట నుంచి 14 రంగాల కార్మికులము అందరు ఏకమై ప్రతి ఒక్క రాష్ట్ర లెవెల్లో కూడా మేము ప్రత్యేకంగా దీనికోసం ధర్నా చౌకి దగ్గరికి కూడా వెళ్తాము. మా నిధులు మాకే రావాలి, ఖచ్చితంగా ప్రైవేట్ సంస్థకు పోకుండా గవర్నమెంట్ తరఫునే రావాలని కోరుకుంటున్నాము.